తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Warangal జిల్లా బుట్టపల్లి రోడ్డులో దారుణ ఘటన చోటు చేసుకుంది. కొంతమంది వ్యక్తులు రోడ్డుపై వెళ్తున్న ఓ కారును అడ్డుకుని అందులో ప్రయాణిస్తున్న వ్యక్తిపై అత్యంత దారుణంగా దాడి చేశారు. ఇనప రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేసిన ఘటనతో ఒక్కసారిగా వరంగల్ నగరం ఉలిక్కిపడింది. వరంగల్ జిల్లాలో గత కొద్ది రోజుల నుంచి వరుసగా దారుణ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా నడి రోడ్డుపైన ఓ వ్యక్తిపై కొంతమంది దుండగులు ఇనప రాడ్లతో హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ దాడిలో గాయపడిన వ్యక్తిని డాక్టర్ గాదె సిద్ధార్థరెడ్డిగా పోలీసులు గుర్తించారు. కారులో వెళ్తున్న సిద్ధార్థరెడ్డిని అడ్డగించి ఆయనను కారు నుంచి బయటకి లాగి ఇనప రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. వరంగల్ బుట్టపల్లి మధ్య ప్రధాన రహదారిపై కాపు కాసిన దుండగులు ఆయన కారు వస్తుందని గమనించి కారు ఆపి ఈ దాడికి తెగబడ్డారు. ఆయనను విపరీతంగా కొట్టి అక్కడి నుంచి పారిపోయారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న బాధితుణ్ణి పోలీసులు ఆసుపత్రికి తరలించారు. అయితే దాడికి పాల్పడిన వారెవరు, ఎందుకు సిద్ధార్థరెడ్డిని చంపాలని అనుకున్నారనే విషయాలు ఇంకా తెలియరాలేదు. పోలీసులు విచారణ చేసిన తర్వాత ఈ ఘటనపై మరింత సమాచారం తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సిద్ధార్థరెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. వీలైనంత త్వరగా నిందితులను పట్టుకుంటామని పోలీసులు అంటున్నారు. ఇక ఇదిలా ఉంటే గత కొద్ది రోజుల క్రితం అదే రోడ్డులో గంజాయి బ్యాచ్ అతిగా తిరుగుతూ వచ్చిపోయే వాళ్లపై దాడికి పాల్పడుతున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఒకవేళ గంజాయి బ్యాచ్ డాక్టర్పై దాడికి పాల్పడి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తానికి స్థానికంగా ఉంటున్న బస్తీవాసుల దగ్గర సమాచారం సేకరిస్తున్నారు పోలీసులు. డబ్బుల కోసం గంజాయి బ్యాచ్ దాడి చేశారా లేకేమైనా కుట్ర కోణం ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు.